స్త్రీ శక్తి పథక ప్రారంభోత్సవం సందర్భంగా దెందులూరు నియోజకవర్గం మహిళలతో కూడిన బస్సును ఏలూరు కొత్త బస్టాండ్ వద్ద నుంచి పెదవేగి మండలం వేగివాడ గ్రామం వరకు దాదాపు ఇరవై కిలోమీటర్లు స్వయంగా నడుపుతూ మహిళల ఆనందోత్సవాలను దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మరింత రెట్టింపు చేశారు. స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి ఉప్పొంగిన ఉత్సాహంతో దెందులూరు నియోజకవర్గ మహిళలు కృతజ్ఞతలు తెలిపారు. బస్సును స్వయంగా నడుపుతూ వస్తున్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి దారి పొడవునా గ్రామ గ్రామాన మంగళహారతులతో విజయతిలకం దిద్ది మహిళాలోకం అభినందనలు తెలిపింది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటను దృఢ నిశ్చయంతో అమలు చేస్తుందని, స్త్రీ శక్తి పథకం ద్వారా చాటి చెప్పామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకి రాష్ట్రంలోని మహిళాలోకం మొత్తం ఎంతో ఉత్సాహంగా కృతజ్ఞతలు తెలియజేస్తుందని, కూటమి గెలవాలని, కూటమి కోసం అండగా నిలుస్తూ ఆ రోజు పోలింగ్ బూత్ల వద్ద శ్రమించిన అక్క చెల్లెమ్మలకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన కానుకిదని, సూపర్ సిక్స్ ను సూపర్ హిట్ గా అమలు చేస్తున్నామని సంక్షేమానికి శ్రీకారం చుట్టింది స్వర్గీయ ఎన్టీఆర్ఏనని, గతంలో గ్రామాలకు ఉన్న సర్వీసులను పునరుద్ధరించేలా, గ్రామాలకు కనెక్టివిటీ పెంచేలా చర్యలు తీసుకుంటామని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వెల్లడించారు.
బాగున్నాయండి. ఆ సంతోషం కనిపించాలి. అది.
బస్సులో ఉచిత ప్రయాణం ఇస్తాము అని చెప్పి హామీ ఇస్తున్నాం. స్త్రీ శక్తి ద్వారా ఈ పథకాన్ని మన జిల్లాలో గౌరవ మంత్రి పార్థసారథి గారి యొక్క చేతుల మీదుగా సహచర శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారు, మరి చంటి గారు, ఏలూరు శాసనసభ్యులు, మన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ గారు, నూతన శాసనసభ్యులు ధర్మరాజు గారు, మన అన్ని జనాధిపతి గారు, మేయర్ గారు, మాజీ శాసనసభ్యులు, కూటమి నాయకులందరికీ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఇచ్చిన హామీని ఒక్కొక్కటి ఒక్కొక్క ఉన్న హామీ పరిస్థితి దృష్టిలో పెట్టుకుని మరి చేస్తున్నాం. ఎంత భారమైనప్పటికీ కూడా ఈ పరిస్థితిలో కూడా కూటమి ఇచ్చిన ప్రతి హామీని చేరవేసే దానిలో మేము ముందున్నామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ యొక్క